సినిమా ఇండస్ట్రీలో ఫలానా హీరోతో హీరోయిన్తో నటించాలని ఉంది అని కొందరు నటీ నటులు చాలా సందర్భాల్లో చెప్పిన విషయం మనందరికీ తెలిసిందే. తమ అభిమాన హీరోలతో హీరోయిన్లతో స్క్రీన్ షేర్ చేసుకోవాలని చెప్పి కలలు కనడంలో తప్పేం లేదు. అందులో భాగంగానే స్టార్ హీరోయిన్ నయనతారతో నటించాలని ఓ హీరో తెగ ఆరాటపడ్డాడట. ఆమె తన పక్కన నటిస్తే ప్రస్తుతం తీసుకునే రెమ్యునరేషన్ కంటే రెట్టింపు ఇస్తానని కూడా చెప్పాడట. కానీ రెట్టింపు కాదు కదా, వంద కోట్లు రెమ్యునరేషన్ ఇచ్చినా కూడా ఆ హీరో పక్కన చేయనని డైరెక్ట్గా చెప్పేసిందట నయన్. మరి ఆ హీరో ఎవరు, ఆ మూవీ ఏది, పూర్తి వివరాలంటూ తెలుసుకుందాం. నయనతార సౌత్ ఇండియాలో అత్యధిక రెమ్యునరేషన్ తీసుకునే హీరోయిన్లలో ఒకరిగా వెలుగొందుతోంది. నయన్ ఒక్కో మూవీకి సుమారు పది కోట్ల నుంచి పదిహేను కోట్ల వరకు పారితోషికం తీసుకుంటుందని చెప్పి ఇండస్ట్రీ వర్గాల్లో అయితే టాక్ నడుస్తూ ఉంటుంది. అయితే ఓ సినిమాకి ఇంతకు రెట్టింపు ఇస్తానని చెప్పాడట ఓ హీరో. కానీ ఆ మూవీని ఆమె తిరస్కరించిందని తెలుస్తోంది. ఇంతకీ ఆ హీరో ఎవరో కాదు, Tamil Nadu biggest business man legend Saravanan. The legend అనే మూవీతో రెండు వేల ఇరవై రెండులో ప్రేక్షకుల ముందుకు వచ్చాడు శరవణన్. కానీ ఆ మూవీ దారుణమైన కలెక్షన్స్తో పాటుగా భారీ డిజాస్టర్గా నిలిచింది. అయితే ఈ సినిమాలో ముందు హీరోయిన్గా నయనతారను తీసుకుందామని అనుకున్నారట. అందుకోసం భారీ మొత్తంలో రెమ్యూనరేషన్ ఇవ్వడానికి కూడా సిద్ధపడ్డాడట శరవణన్. ఆమెను ఎలాగైనా తన పక్కన హీరోయిన్గా నటింపజేయాలని చెప్పి ముచ్చటపడ్డాడు ఆ హీరో. కానీ నయన్ మాత్రం అతడి పక్కన వంద కోట్లు ఇచ్చినా నటించను అని డైరెక్ట్గానే చెప్పేసిందని సమాచారం. అప్పట్లో నయన్ ఇంటి ముందు రోజు రోల్స్ రాయ్స్ కారు ఆగేదట. ఆ లగ్జరీ కారు శరవణన్దే. ఆమెను సినిమా కోసం ఒప్పించేందుకు చాలాసార్లు ఆమె ఇంటికి వెళ్ళేవాడట. ఎన్నిసార్లు నయన్ చుట్టూ ప్రదక్షిణలు చేసినా పాపం నయన్ మాత్రం కనికరించలేదు. దీంతో కసితో బాలీవుడ్ బ్యూటీ ఊర్వశి రౌటేలాను దింపాడు లెజెండ్ శరవణన్. ఈ సినిమా కోసం ఊర్వశి బాగానే డిమాండ్ చేసినట్లు తెలుస్తోంది. మరి నయనతార చేసిన ఈ పనిపై మీరేమనుకుంటున్నారు? మీ అభిప్రాయాల్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి.